Hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే మన ఛానల్లో మడత కాజా అయితే చేస్తున్నానండి. చూడండి, సింపుల్గా స్పీడ్గా కూడా అయిపోతుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను నేను. ఓకేనా, ఇప్పుడైతే వంటలోకి అయితే వెళ్ళిపోదాం. ప్లేట్లోని ఒక బౌల్ నిండుగా మైదా తీసుకున్నాను నేను. ఒక బౌల్ మైదాకి షుగర్కి అయితే కావాలి ఒక బౌలు. ఇప్పుడు మైదాలోనైతే సాల్ట్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి పిండి మొత్తం ఆయిల్లోని. గుర్తుంచుకోండి, 2 స్పూన్లు కంపల్సరీ పడుతుంది ఒక బౌల్ మైదాకి. చూసారా, అలా పొడి పొడిగా పొడి పొడిగా కలుపుకోవాలి ఆయిల్ తోటి ఫస్ట్ బాగా. అలా ఉండ కడితే ఉండ కట్టాలండి, పర్ఫెక్ట్గా సరిపోయినట్టు ఆయిల్. ఇప్పుడైతే కొద్ది కొద్ది వాటర్ అయితే పోసుకొని కలుపుకుందాం చపాతీ ముద్దలాగా. చూసారా, ఎక్కువైతే ఒకసారి ఎక్కువ వేస్తే బుర్ర అయిపోతుంది. కొద్ది కొద్ది వేసుకొని అలా స్మూత్గా కలుపుకోవాలి పిండి అనేది. చూసారా, ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని మర్దన అయితే చేసుకోవాలండి. ఆయిల్ వేస్తే ఇంకా బాగా మనకి మెత్తగా ఉంటుంది పిండి. అది చూసారా, అలా కలుపుకోవాలి బాగా. అలా మర్దన చేసుకొని ప్లేట్ మూత పెట్టేసుకొని 10 నిమిషాలు అయితే వదిలేయాలి. మనం పాకం పట్టేలోపు అది మగ్గుతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకొని షుగర్ అయితే వేసుకుందాం. ఒక బౌల్ మైదా తీసుకున్నాం కదా, అదే బౌల్ తోటి షుగర్ అయితే తీసుకున్నాము. అదే బౌల్తో వాటర్ కూడా ఒక్కొక్క కప్పు పడుతుందండి, అదే కొలత మనకి. ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కలుపుకుందాం టేస్ట్కి మట్ట. కలుపుకొని బాగా మరగాలి పాకం. లేత పాకం ముదర పాకం అనేది అవసరం లేదు. బాగా మరిగి చూసి అలా చెయ్యి ఎలాగ అంటుకుంటుందో అలాగైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టుకొని యాలకుల పొడి వేసుకుందాం. వేసుకొని కలుపుకున్నాక ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. మంచి నేతిలో వేగినట్టు ఉంటుందండి కాజాలు. ఇష్టం లేకపోతే వేయక్కర్లేదు. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మరసం కొద్దిగా వేసుకుందాం, పాకం గట్టి పడకుండా అన్నమాట. బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం.
పక్కన పెట్టుకొని ఇప్పుడైతే చపాతీ కలిపి ఉంచాం కదా, అది మూత తీసి చూసారా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు దాన్ని బాగా మర్దన అయితే చేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడైతే బాల్స్ చేసుకుందామండి. నాకైతే 5 వచ్చినాయి ఒక బౌల్ మైదాకి. ఒకటి దాని తర్వాత ఒకటి చేసుకొని ప్లేట్లో పెట్టుకొని చపాతీ అయితే పాముకుందాం. చూసారా, 5 బాల్స్ అయితే నాకు వచ్చింది. ఇప్పుడైతే చపాతీ పాముకుందాం ఒక్కొక్కటి తీసుకొని. అదిగోండి, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. మా డాడీ వండేవారు, ఇది డాడీ వంట. డాడీ కూడా లేరు, గుర్తొచ్చి అయితే ఇది వండాను నేను. చనిపోయారు మా డాడీ. చూసారా, అలా పలచగా అయితే పాముకోవాలి. అంత పలచగా పాముకుంటే మనకు పొరలు బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఒక దాని తర్వాత ఒకటి అలా పాముకుందాం పలచగా. చూసారా, లాస్ట్ చపాతీ అయితే ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పామిన తర్వాత అది చూసి అలా స్ప్రెడ్ చేసుకోవాలండి. బాగా ఆయిల్ బాగా పట్టాలి దానికి. చూసారా ఎంత పలచగా అంటే పామైనా చపాతీ నేను అలాగే పాముకోవాలి. ఓకేనా? అదిగోండి, ఇప్పుడైతే పొడి పిండి, మైదాయే పొడి పిండి వేసుకొని అలా జల్లుకొని అది కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. జల్లెడతో కూడా వేసుకున్న బాగా వస్తుందండి. నేను చేతితో వేసేసాను. అలా స్ప్రెడ్ చేసుకొని అలా కొద్ది కొద్దిగా పాముకొని వేరే చపాతీ కూడా పైన పెట్టుకోవాలండి చూపించే విధానంలో. అదిగో చూసారా, వేరే చపాతీ వేసుకొని పామి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని శుభ్రంగా సమానంగా లాక్కోవాలి. సమానంగా లాక్కొని సేమ్ ఫస్ట్ చపాతీ ఎలా చేసామో, ఆయిల్ ఎలా రాసామో సేమ్ అలాగే ఆయిల్ రాసుకొని మళ్ళీ ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని పొడిపిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ సేమ్ అలాగే మనం ఐదు చేసుకున్నాం కదా చపాతీలు, 4 సేమ్ అలాగే చేయాలి. లాస్ట్ చపాతీ మీద మట్టుగా పొడిపిండి వేయకూడదు. ఓకేనా? సేమ్ చూసారా, ఇలా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మరొక చపాతీ వేసుకుందాం.
ఇదిగోండి, మళ్ళీ వేసుకొని మళ్ళీ అలాగే ఆయిల్ మళ్ళీ పొడి పిండి వేసుకొని అయిపోయిన తర్వాత లాస్ట్ చపాతీ వేస్తాం కదా, ఐదో చపాతీ మట్టుగా వేసుకొని సేమ్ అన్నీ ఒకలాగా లాక్కొని చివర్లకి. ఇప్పుడైతే పొడి పిండి అయితే వేయక్కర్లేదు, ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఓకేనా? అదిగోండి, ఆయిల్ వేసుకొని, మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి అన్నిటికీ, కొద్ది కొద్దిగా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది. చేతితో బాగా రుద్దేసి ఆయిల్ చూసారా, ఆ విధంగా చేసుకున్నారనుకోండి మనకి పొరలు బాగా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది. చూసారా, కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట చేతితో, అలాగా అతికాలన్నమాట, అంతే. జస్ట్ అలా అంటే సరిపోతుంది. ఇప్పుడైతే రోల్ చేసుకుందాం. కింద నుండి గట్టిగా రోల్ చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? గట్టిగా అలా గట్టిగా రోల్ చేసుకోవాలి, మెల్లిగా స్లోగా. మనం కంగారు పడుతూ స్పీడ్ చేస్తాం అనుకోండి లూజ్ వచ్చేస్తుంది, లూజ్ వచ్చింది అనుకోండి విడిపోతుంది అన్నమాట. అది కూడా అలా టైట్గా రోల్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఓకేనా? అలా టైట్గా రోల్ చేసుకొని లాస్ట్ వచ్చేసరికి చేతితో అలా స్ప్రెడ్ చేయాలన్నమాట. లాస్ట్ మరి అతకాలి కదా. ఇప్పుడైతే కొద్ది వాటర్ అద్దాలి, అలాగా వాటర్ తోటి అద్దుకొని అలాగా ఇప్పుడు కొద్ది మనకాసి చేతులు లాగాలి, అలా లాగాలి చపాతీని. అంటే అలా లాగితే ఇప్పుడు లాస్ట్ కరెక్ట్గా అంటుకుంటుంది మనకి రోల్ అయిన తర్వాత. అదిగో చూసారా, కొద్దిగా ఈజీగా ఉంటుంది అన్నమాట. డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోద్దండి, రోడ్డు పక్కనే, సారీ అండి. చూసారా, బైక్ సౌండ్ వినపడుతుంది కదా. ఇప్పుడు అది రోల్ అయిన తర్వాత అలా మర్దన చేయాలండి, పైన అతుక్కుంటుంది. చూసారా, అతుక్కుంది. ఇప్పుడైతే చాకు మీద పొడిపిండి ఉంది కదండి, మైదా, అది వేసుకొని కట్ చేసుకొని ఈజీగా మనకి కట్ అయిపోతుంది. చివర్లు తీసేసాక నాకైతే 11 వచ్చిందండి, 11 వచ్చింది. అలా కట్ చేసుకోవాలి. చూసారా, చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి పొరలు చూపిస్తాను చూడండి. అదిగోండి, అలాగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదిగో చూసారా, సేమ్ అలాగే అన్నీ కట్ చేసేసుకుందాం లాస్ట్ వరకు.
కట్ చేసేసుకొని ఇప్పుడు చూపించిన విధానంలోనే అలాగా వేళ్ళతోటి ఉందిగా, మన వేళ్ళతోటి జస్ట్ అలా నొక్కి చపాతీ పాముకున్న కర్ర ఉంది కదా, దాంతో అలా పామాలన్నమాట. ఇటు 2 సార్లు అటు 2 సార్లు సరిపోద్ది. మన కాజా రెడీ అయిపోయినట్టే. ఓకేనా? అదిగోండి చూసారా, జస్ట్ అలాగంటే సరిపోద్ది. గట్టిగా నొక్కద్దు, ప్రెస్ చేయకండి, పొరలు కనబడవు, జస్ట్ అంతే. అదిగోండి మరొకటి చూపిస్తున్నా, సేమ్ అంతే. ఇటు రెండు అటు రెండు సార్లుగా పామి తీసేయాలి. చూసారా, అన్నీ అలాగే చేసుకుందామండి. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కాజాలు. ఆయిల్ చూసారా, అస్సలు హీట్ అవ్వకూడదు. అదిగోండి వేసినాక కూడా మనకు తెలుస్తుంది. అదిగో చూసారా, చిన్నగా బుడగల్లా వస్తుంది కదా, అంత హీట్ లేకుండా ఆయిల్ అయితే ఉండాలి. అది ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకొని అలా సిమ్లోనే పెట్టుకోవాలండి. లేకపోతే లోపల పచ్చిగా ఉంటుంది, బయట వేగిపోద్ది మైదా కదా. జస్ట్ అలాగా వేగుతూ చూసారా, స్లోగా రావాలి. అదిగోండి స్టార్ట్ అయింది వేగడం. దానంతలో అదే పైకి వచ్చేస్తుందండి, మనం ఏం చేయక్కర్లేదు. అదిగోండి చూసారా, అలా పైకి వచ్చిందే మనకు అర్థమవుతుంది, లోపల వరకు వేగిందని అర్థం అన్నమాట. చూసారా, అన్నీ తేలిపోయినాయి, పర్ఫెక్ట్గా వేగినట్టు లోపల. ఇప్పుడు కలర్ వచ్చినంత వరకు మనం వేపుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా మంట చిన్నది పెట్టుకొని వేపుకొని చూసారా, గోల్డ్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు తీసేసేయడమే. తీసి పాకంలో వేసుకోవాలండి. పాకం అయితే గోరువెచ్చగా ఉండాలి, అదొకటి చూసుకోండి. చల్లగా అయిపోతే పాకం అయితే పట్టదు. ఓకేనా? అదిగోండి పాకంలో వేసుకొని గరిటెతోటి అలా నొక్కు పెట్టి ఉంచాలన్నమాట. లోపలికంతా పాకం వెళ్తుంది. ఒక 5 నిమిషాలు అలా నొక్కు పెట్టి ఉంచితే కలుపుతూ ఉంటే మన పాకం లోపలికి వెళ్ళి కాజాలు అయితే మనకు రెడీ అయిపోయినట్టే. అదిగోండి ఆ విధంగా చేయాలి. ఈ లోపల మళ్ళీ సిమ్లోనే లేకపోతే పొయ్యి ఆఫ్ చేసేయండి, ఆయిల్ వేడైతే ఉండకూడదు. ఓకేనా? ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకుందాం. పాకం అయితే పట్టేసింది బాగా. ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? ప్లేట్లో తీసేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని ఇప్పుడు మళ్ళీ మిగిలినవేమో ఫ్రై చేసేసుకుందాం. చూసారా, పొయ్యి ఆఫ్ చేసి వెలిగించిన వేడిగానే ఉంది ఆయిల్. అదిగోండి, సేమ్ అలాగే అన్నీ వేపుకొని తీసుకోవాలి. దాని అంతలో అదే పైకి వచ్చేస్తుందండి. ఆ కలర్ వచ్చినాక మళ్ళీ పాకంలో వేసుకొని 5 నిమిషాలు ఉంచుకొని బాగా గరిటతో నొక్కు పెట్టుకొని తీయాలి. అంతే, కాజాలు రెడీ అయిపోయినట్టే మనకి. పాకం మటుకు చల్లగా అయిపోతే మళ్ళీ వేడి చేసుకోవాలి. అలా చల్లగా అయిపోయిన దాంట్లో వేస్తే పాకం అయితే పట్టదు. అలా కలుపుకొని నొక్కు పెడితే సరిపోతుంది. ఓకేనా? పాకం ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. చూసారా, పాకం నుండి తీసేసుకుందాం, ప్లేట్లో వేసేసుకుందాం. వేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే టేస్టింగ్ చెప్తారు.
ఇప్పుడైతే ఈ కాజాలు వీళ్ళకి టేస్ట్ చూపిస్తున్నాను, ఓకేనా? వీళ్ళు చెప్తారు, తీసుకో, పెద్ద తీసుకుంటాడు, తినండి, తినేసి తిని చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చెప్పండి. షేర్ చేయండి, లైక్ చేయండి,
షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Like చేయండి అని చెప్పు.
లైక్ చేయండి.
ఓకే, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా. చూసారా ఎంత బాగుందో, పొరలు పొరలుగా. అయితే లోపలికి జ్యూస్ వెళ్ళిన తర్వాత చూద్దాం. కనబడుతుందా? చాలా బాగుంది టేస్ట్. లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. సేమ్ ఇలాంటి క్వాంటిటీ ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసాను. ఓకేనా? అయితే ఇంకో వంటతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.